సోదరుడు సుభాష్ మాట్లాడుతూ వై రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీకి శెట్టిబలిజలు అందరూ అత్య ఏకస్తులై అత్యధికంగా బలపరిచి మెజార్టీనిచ్చి పార్టీని అధికారంలో తీసుకురావడం జరిగిందని చెప్తూ, మెజార్టీ తీసుకొచ్చిన తర్వాత శెట్టిబలిజలకు ఏ విధమైన గుర్తింపు ఇవ్వలేదని చెప్పేసి అతను చెప్పడం జరిగింది. దాని మీద మేము వివరణిస్తూ ఈ రోజున వైఎస్ఆర్సీపీ పుట్టినప్పుడు తర్వాత జిల్లా అధ్యక్షులుగా కుడుపూడి చిట్టబ్బాయి గారిని నియమిస్తూ ఇవాళ ఈ కోనసీమ అంబేద్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వివిధ పార్టీ పదవులు అన్నీ కూడా శెట్టిబలిజ కులస్తులకి కట్టబెట్టడం జరిగింది. అంతేకాకుండా ఇవాళ శెట్టిబలిజ కులస్తులకి సొసైటీ అధ్యక్షుల పదవులు కానీ, మరి అయినవెల్లి, అంబాజీపేట, మరి అలాగే అల్లవరం, ఈ ఇందు ఈదరపల్లి, ఈ అమలాపురం రూరల్ మండలం, మరి అమలాపురం మార్కెటింగ్ చైర్మన్, మరి అంబాజీపేట మార్కెటింగ్ చైర్మన్, ఇవన్నీ కూడా శెట్టిబలిజ కులస్తులకు ఇవ్వడం జరిగింది. గత తెలుగుదేశం పార్టీతో పోల్చుకుంటే ఏనాడు కూడా శెట్టిబలిజ కులస్తులకి ఏ ఒక్క పదవి ఇవ్వటం జరగలేదు. అలాగే రాష్ట్ర విధంగా చూసుకుంటే ఇవాళ శెట్టిబలిజీలకి సుభాష్ చంద్రబోస్ గారిని ఒక రాజ్యసభ ఉన్నతమైనటువంటి పదవి ఇచ్చి గౌరవించడం జరిగింది. తదుపరి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎలక్షన్లో రెండు పార్లమెంట్లు శెట్టిబలిజ కులాలు కేటాయిస్తూ మరి బీసీలకు నాలుగు అసెంబ్లీ సీట్లు ఇవ్వటం, నరసాపురంలో మరి అక్కడ కూడా బీసీలకి అసెంబ్లీ సీట్లు కేటాయించడం జరిగింది. అంతేకాకుండా గెలవలేని చోట గౌరవప్రదమైనటువంటి ఎమ్మెల్సీ కూడా ఇవాళ కుడుపూడి సూర్యనారాయణరావు గారికి, వెస్ట్ గోదావరి కౌరు శ్రీనివాసరావు గారికి ఇవ్వడం జరిగింది. ఏ నాయకుడైనా వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలి. వాస్తవాల దగ్గరగా మాట్లాడినప్పుడే ఆ నాయకుడికి విలువ ఉంటుంది. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ఈ విధంగా శెట్టిబలిజలు గుర్తిస్తే తెలుగుదేశం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఏకైక సీటు రామచంద్రపురం ఇచ్చింది. మరి సోదరులు మాజీ ఎమ్మెల్సీ సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కూడా ఇవాళ అత్యధికంగా ఈ వైఎస్ఆర్ పార్టీ శెట్టిబలిజను గుర్తించింది, తెలుగుదేశం ఏం గుర్తించిందని చెప్పడం కూడా జరిగింది. అవన్నీ తెలుసుకుని సుభాష్ మాట్లాడేటప్పుడు పి గన్నవరం నియోజకవర్గంలో జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఇవాళ శెట్టిబలిజలు అందరం కూడా మేము వైఎస్ఆర్ పార్టీకి రుణపడి ఉన్నామని చెప్పేసి రాబోయే కాలంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో వస్తుందని కూడా మేము గంటాపదంగా తెలియజేస్తున్నాం. ఈ ఈ పి గన్నవరం నియోజకవర్గంలో గతంలో పార్టీ కుడుపూడి చిట్టబ్బాయి గారు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఒక బీసీ సభ్యుడిగా ఆ వేళ ఎస్సీ సోదరులందరూ కూడా మరి కుడుపూడి చిట్టబ్బాయి గారికి ఏకపక్షంగా మరి మద్దతు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎస్సీ బీసీల ఐక్యతతో నడవలసిన అవసరం ఎంతైనా ఉంది మనకి. రాబోయే కాలంలో మరి లిమిట్ డీలిమిటేషన్ అయినా ఈ యొక్క ఫైబ్రికేషన్ అయినా మరి మనకి ఎస్సీ సోదరుల అండ మనకు అవసరం, మన అండ ఎస్సీ సోదరులకు అవసరం. దీన్ని విడదీసి విభజించి పాలించడం అనేది కరెక్ట్ కాదు.
ఈ సుభాష్ అనే వ్యక్తి కులాన్ని రెచ్చగొట్టే విధంగా ప్రయత్నాలు చేస్తున్నాడు. అది ఎంత మాత్రం కూడా కులానికి మంచిది కాదని చెప్పి తెలియజేస్తున్నాం. కులం యొక్క విలువలు తెలుసున్న మనుషులం కాబట్టి మేము కులం గురించి ఘంటాపథంగా చెప్తున్నాం. కులాన్ని ఎక్కడ కూడా రెచ్చగొట్టొద్దు. నీకు టిక్కెట్ ఇచ్చారు కాబట్టి నువ్వు పోటీ చేయి, నీకు కావాల్సిన ఓట్లు నువ్వేమైనా చేసుకో, కానీ పక్క నియోజకవర్గంలో వేలు పెట్టి ఈ విధంగా కులాన్ని రెచ్చగొట్టే విధంగా చేయటం నీకు తగదని చెప్పి తెలియజేస్తున్నాం. జనసేనకు బీసీలు ఎవరు కూడా ఓటేయడానికి సిద్ధంగా లేరు.
ఒక్క సీటు కూడా ఇలా రాష్ట్రంలో.
ఏమండి ఇవాళ ఎందుకంటే జనసేన నాయకులు ఏ ఒక్క కులాన్ని కూడా అటు టీడీపీలో ఉన్నటువంటి వారిని కానీ ఇటు మిగతా ఉన్నటువంటి వర్గాల వారిని కూడా వాళ్ళు కలుపుకోవడానికి సిద్ధంగా ఏమీ లేరు. వాళ్ళు ఏకపక్షంగా ప్రయాణం చేస్తున్నటువంటిది టీడీపీ వాళ్ళే చెప్తున్నారు ఘంటాపదంగా. ఇవాళ మాకు పి గన్నవరం శాసనం అభ్యర్థి విప్పర్తి వేణుగోపాలరావు గారు ఒక మంచి అభ్యర్థిగా ఇవాళ ప్రజల్లో పేరుంది. అటువంటి అభ్యర్థి అభ్యర్థి గెలవడం తథ్యం అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అలాగే మీకు ఇంకో చిన్న విషయం కూడా ఉంది. ఇవాళ జనసేన ఇరవై ఒక్క సీట్లు ఇస్తే అందులో తన సామాజిక వర్గానికి తొమ్మిది సీట్లు ఇచ్చుకున్నాడు అతను. రాబోయే కాలంలో ఏ సామాజిక వర్గాన్ని ఆయన గుర్తించి ఆయన ఏం న్యాయం చేయగలరు? ఇవాళ ఒక శెట్టిబలిజ కులానికి ఒక టికెట్ అయినా జనసేన ఇచ్చిందా? శెట్టిబలిజలను వాడుకుని కరివేపాకులో వదిలేస్తే ఇవాళ సోదరులు పితాని బాలకృష్ణ గారు కానీ, మరి కాకినాడ మున్సిపల్ చైర్మన్ సరోజ్ గారు కానీ వీళ్ళందరూ కూడా మరి కళ్ళ నీళ్ళతో బాధపడి ఎంతో ఖర్చు పెట్టి వ్యయ ప్రయాసాలు కోర్చి జనసేనలో తిరిగి ఇవాళ తిరిగి మళ్ళీ వైఎస్ఆర్ గుర్తుకు రావడం అంటే మేమందరం సంతోషిస్తున్నాం. మాకందరికీ ఇవాళ పెద్ద నీడ, పెద్ద అండ వైఎస్ఆర్ పార్టీ.
మరి ఈ రోజున సుభాష్ అనే వ్యక్తి బీసీల గురించి మాట్లాడడం జరిగింది. మరి ఇతర పార్టీలతో పోల్చి చూస్తే ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక శెట్టిబలిజ కమ్యూనిటీకి మూడు ఎమ్మెల్యే టికెట్లు, రెండు ఎంపీ టికెట్లు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ అతనికి తెలియదా అని మేము అడుగుతున్నాం. మరి అలాగే మీ జనసేన పార్టీ కానీ టీడీపీ పార్టీ కానీ ఎంతమంది శెట్టిబలిజలను గుర్తించిందని, ఈ తెలుగుదేశం పార్టీలో అనేక మంది నాయకులు శెట్టిబలిజలకు శెట్టిబలిజ నాయకులు పార్టీకి సేవ చేసి పాడైపోయిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఏనాడు ఎవరికైనా ఒక్క శెట్టిబలిజకి ఎప్పుడైనా ఇచ్చిందా? ఏ ఒకే ఒక్క లేడీ ఆవిడకి ఇస్తూ ఉండేవాడు, ఆ సీటు కూడా ఈ రోజున ఇవ్వలేదు. మరి ఇవన్నీ నువ్వు తెలుసుకుని మాట్లాడాలని, అంతేకాకుండా నీ వరకు నువ్వు చూసుకోవాలి తప్ప ఇతర నియోజకవర్గాల్లో నువ్వు వేలు పెడితే తగదని తెలియజేస్తున్నాం.
సుందరపురం కూటమి అభ్యర్థి అయినటువంటి వాసంశెట్టి సుభాష్ గారు ఒక వీడియో రిలీజ్ చేస్తూ ఈరోజు మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శెట్టిబలిజలకు అన్యాయం చేసిందనే ఒక వరడితో ఆయన ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ గణాంకాలతో సహా ఈ శెట్టిబలిజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా న్యాయం చేశారు, చేయబోతున్నారు అన్నది కూడా ఇక్కడ వివరించడం జరుగుతుంది. ఎందుకంటే ఇంతవరకు మన కులంలో రెండు జిల్లాల్లో కూడా పెద్దగా ఉండేటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఆ రోజు మండపేటలో ఓడిపోతే ఆయన్ని మళ్ళీ ఆయన తగిన గుర్తించి ఇచ్చి వెంటనే ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. ఆ ఎమ్మెల్సీ ఇచ్చి ఆయన మినిస్టర్ చేయడం జరిగింది ఇదే జగన్ గారి గవర్నమెంట్లో. అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఆ ఎమ్మెల్సీకి ఆ శాసన మండలిని రద్దు చేస్తారు అన్న టైంలో ఆయనకి వెంటనే మళ్ళీ ఆ పదవి నుంచి వెంటనే ఆయన్ని రాజ్యసభకు పంపించడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఉభయ సభల్లోని అంటే ఎగువ సభ కానీ దిగువ సభలో కూడా నేను ఢిల్లీలో శెట్టిబలిజ నుంచి అడుగుపెట్టిన ఏకైక వ్యక్తి శెట్టిబలిజ నుంచి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు. ఆ అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే కల్పించగలిగారు. అలాగే ఈరోజు మనకి ఇంతవరకు శెట్టిబలిజ నుంచి పార్లమెంట్కి ఎటువంటి ప్రధానమైన పార్టీల నుంచి కూడా పోటీ చేసే అవకాశం ఇంతవరకు జరగలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నరసాపురం నుంచి ఒక మహిళకు, శెట్టిబలిజ మహిళకు అవకాశం ఇచ్చారు. అలాగే రాజమండ్రి నుండి ఒక గూడూరు శ్రీనివాస్ డాక్టర్ గారికి ఒక అవకాశం ఇచ్చారు. అలాగే మనకి ఈవేళ రామచంద్రపురంలో ఒక మన బోస్ గారి అబ్బాయికి అవకాశం ఇచ్చారు. అలాగే మనకి ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ గారికి అవకాశం ఇచ్చారు. అలాగే కవురు శ్రీనివాస గారికి ఒక ఎమ్మెల్సీ ఇచ్చారు. ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో శెట్టిబలిజల యొక్క ప్రాధా ప్రాధాన్యత గుర్తించి మరి ఈవేళ ఆయన చేస్తే, ఈవేళ మరి ఈ సుభాష్ అన్న గారి వ్యక్తి స్వార్థంతో ఆయన యొక్క కులాల మధ్య, కోనసీమలో కులాల మధ్య చిచ్చు పెట్టడానికి తయారయ్యి ఈ విధంగా ఆయన ఈ చెప్పడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఇదన్నీ కూడా ఏకదాటిగా ఈ గన్నవరం నియోజకవర్గ శెట్టిబలిజ అందరూ కూడా ఖండిస్తూ మ్యాక్సిమం మెజారిటీ సభ్యులు ఓటర్లు అందరూ కూడా వైఎస్ఆర్ వైపే ఉన్నారు. రేపు ఎలక్షన్ అయిన తర్వాత కౌంటింగ్లో ఇది తేటతెల్లమవుతుంది. అప్పుడు సుభాష్ గారు మళ్ళీ దీనికి ఇదే ప్రెస్ మీట్లో మాకు సమాధానం చెప్పవలసి ఉంటుంది ఆయన అడిగి. ఎందుకంటే ఆయన ఏదో ఒక కొంతమంది కుర్రాళ్ళని బలి పశువులు చేస్తున్నాడు. అలాగే ఈవేళ ఎంతోమందిని కేసుల్లో ఇరికించి ఇది విధ నానా విధాలుగా ఆయన ఏం చెప్పాడు, కేసులు మాఫీ చేస్తే పార్టీలో ఉంటామన్నాడు. మరి కేసులు మాఫీ చేసి జీవి వచ్చినా కూడా ఆయన మరి ద్రోహం చేసి వెళ్ళిపోయాడు. మరి ఇవన్నీ కూడా ఆయన స్వార్థం కాకపోతే ఏమిటది? ఆయన ఈవేళ ఇదే కులాన్ని అడ్డుపెట్టుకుని రామచంద్రపురంలో టికెట్ తెచ్చుకోగలిగాడు, సంతోషం తెచ్చుకున్నాడు. అక్కడ ఆ నియోజకవర్గంలో ప్రసారం చేసుకుని ఆయన ఏం చేస్తాడో ఆ నియోజకవర్గానికి చెప్పి ఆయనకి ఎలా ఆయన అక్కడ ఓట్లు అడగమనండి. ఇవన్నీ ఎందుకు కోనసీమలో ఆ వాళ్ళని ఓడిస్తాం వీళ్ళని ఓడిస్తాం అనే పరిస్థితులు ఆయనకి అంత ఇదేమీ లేదు. ఆయన అంత పెద్ద నాయకుడు కూడా కాదు. ఆయన యొక్క స్థాయి ఏంటో తెలుసుకుని ఆ రామచంద్రపురంలో ఆయన ప్రసారం చేసుకుంటే మంచిదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.